నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. muralidhara sharma గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళీ గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీభద్ర.
మంచి టాపిక్ ఇది. లాటరీ, హవాలా, జూదం ఆన్లైన్ గేమ్స్, గుర్ర పందాలు, బా మహానుభావులు, మంచి మంచి కట్టుబాట్లు అన్నట్టుగా ఉంటాయి ఇవన్నీ.
జూదం అండ్ ఆన్లైన్ గేమ్స్ కూడా,
సరే,
అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తే గెలుస్తారు, వీళ్ళు ఏం చేస్తే ఎట్లుంటుంది అని కాదు.
దయచేసి
ఏ జాతకులైతే దీని దిక్కు కాస్త వెళతారు, ఒక రకంగా డ్రగ్స్ కూడా, డ్రగ్ కూడా అంతే.
ఎక్కువ మక్కువ ఉంటుంది. ఈజీ మనీ, ఇది end of the day easy money వచ్చేసి. ఇప్పుడు ఒక్కొక్కసారి మనకు కూడా అనిపిస్తుందండి, గుప్తా అమ్మో ఇది ఒకటి ఉంది కదా, గుప్త నిధులు దొరుకుతాయి, లంక బిందెలు దొరుకుతాయి అమ్మ బాబోయ్.
గుప్త నిధులు ఇంకా ఎందుకు దొరుకుతాయి మనం.
కాకపోతే కొంతమంది 45 ఏళ్ళు తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా చూసాం. సరే, ప్రత్యేకించి లాటరీ గురించి మాట్లాడుకుంటే మురళి గారు, ఒక్కొక్కసారి మనకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడు జనరల్ గా మన దగ్గర అయితే it is not legal end of the day, కానీ కొన్ని కొన్ని అరబ్ కంట్రీస్ లో ఉంది కాబట్టి.
మలేషియాలో మనకు ఒక క్లయింట్ ఉన్నాడు, నెలకు ఒకసారి కాల్ చేస్తాడు, గురువుగారు మరి ఇగో ఈ నెంబర్స్ మీద లాటరీ ఉన్నది తీసుకోవాలా? అయ్యా అది మ్యాజిక్, అది మనం కాదు, ఎవరు చెప్పలేరు, అది not possible, వద్దు,
దాని జోలికి వెళ్ళదు,
వెళ్ళొద్దు, మీ టైం బాగాలేదు.
ఎస్, కానీ లాటరీ విషయంలో మాత్రం ఎవరికైనా లేని వాళ్ళకి వచ్చింది అనుకోండి, మనసుకు భలే ఆనందం అనిపిస్తుంది.
చాలా ఆనందం అనిపిస్తుంది,
ఎవరో అతను ఎవరో మనకి తెలియదు, బట్ పోన్లే ఒక లేని వాడికి వచ్చింది, ఇప్పటి నుంచి సెటిల్ అయిపోతుంది లైఫ్ అని అనిపిస్తుంది.
చాలా సంతోషం. అవును అవును
బట్ అది కరెక్ట్ కాదు. మన థాట్, మనకి లాటరీ తగలాలని అనుకోవటం, హవాలా, మా బాబోయ్, అది ఎండ్ ఆఫ్ the day అది వచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు కదండి.
అవును, టైం వేస్ట్.
టైం వేస్ట్, జీవితమే వేస్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. బట్ అసలు ఎవరు దీని చుట్టూ తిరుగుతూ ఉంటారు? ఇట్లా వీటి చుట్టూ తిరిగే వాళ్ళు సంసారాలను కూడా వదిలేసి, భార్య పిల్లల్ని వదిలేసి దాని చుట్టూ తిరుగుతుంటారు.
అవును అవును అవును
ఇంకా రేపటికి కోట్లు వస్తున్నాయి చూడని అంటారు. పాపం భలే బాధ అనిపిస్తుంది అట్లాంటి వాళ్ళు.
అవును,
మారాలి, ఆ జీవితాలు మారాలి అంటే ఏం చెయ్యాలి?
ఖచ్చితంగా.
ఎట్లాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు మురళి గారు?
అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా బుధగ్రహము, శనిగ్రహము, ఇవి రెండింటిని మాత్రమే బేస్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. లాటరీస్ కానీ, హవాలా కానీ, లేదా ఈ యొక్క జూదము, ఆన్లైన్ గేమ్స్ ఏదైనా కూడా, లాటరీ కానీ, ఈ యొక్క జూదం కానీ, లేదా మరొకటి మరొకటి చాలా నేమ్స్ ఉన్నాయి ఇక్కడ. గ్యామ్లింగ్ కావచ్చును. ఇంకా ఈ గ్యామ్లింగ్ ఆడేటువంటి వారు కూడా కొందరు గేమ్స్ ఆడుతూ ఉంటారు, విన్నారా? జూదము, గ్యామ్లింగ్, ఈ యొక్క లాటరీ, షేర్స్లో కానీ ఇవన్నీ రంగంలో క్యాసినో లైక్ ఇందులో మరి అద్భుతమైనటువంటి ఫలితం పొందాలి అనుకునేటువంటి వారు కానీ, లేదా మీకు ఈ యొక్క దశలు నడుస్తూ ఉన్నా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
కెసినో.
ముఖ్యంగా ఏమిటి అంటే 11వ స్థానంలో శని భగవానుడు, శుక్రుడు, శని శుక్ర ఈ ఇద్దరు కలిసి ఉండి, శని భగవానుడు శుక్రుడు కూడా కలిసి ఉన్నట్టయితే, దీంతో పాటుగా బుధుడు తన సొంతింటిలో ఉన్న, లేదా బుధుడు ఇక్కడ 10వ స్థానంలో ఉన్నా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంటాడు. కానీ ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, ఈ యొక్క బుధుడు మీనంలో నీచబడతాడు. మరి బుధుడు కనుక ఒకవేళ అక్కడ ఉండి, మరి రెండు గ్రహాలు ఇక్కడ ఉన్నా కూడా కొంత మైనస్ వాతావరణం. ఒకసారి శనిలో శుక్రుడు వచ్చినప్పుడు కానీ, శుక్రుల్లో శని వచ్చినప్పుడు కానీ కొంత ప్లస్ ఒక 50,000 ఇస్తే, ఇక శనిలో బుధుడు కానీ లేదా శుక్రుల్లో బుధుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు 50,000కు లక్ష, మినిమం ఒక 10 లక్షలు పెట్టిస్తాడు, డబ్బులు పోతుంది.
ఓ, పోగొట్టడానికి ఇస్తాడా 50,000? అయ్యయ్యో.
అంటే ఉదాహరణ, శనిలో శుక్రుడు వచ్చినప్పుడు మనకు సుమారుగా కూడా ఒక 1,00,000 రూపాయలు వచ్చాయి అనుకుందామండి.
ఇక దాని మీద మనసు ఉండిపోతుంది.
దీని తర్వాత అబ్బా 1,00,000 వచ్చినాయి కదా అని చెప్పి సంతోషపడి, తర్వాత నెక్స్ట్ ఒక 6 నెలలకో 1 ఇయర్కో మళ్ళీ ఒక 10 లక్షలు ఇన్వెస్ట్ చేద్దాం అనే సమయానికి ఈ దశలో లేదో ఒక దశ అయిపోతుంది, అంతర్దశ, వేరే అంతర్దశ వస్తుంది.
అవును.
ఆ అంతర్దశ వచ్చే సమయానికి ఈ డబ్బులు అటే వెళ్ళిపోతాయి. అది చూసుకోవాలి. బుధ శని, ఇక్కడ బుధగ్రహము శనిగ్రహము ఎవరికైతే కుంభంలో కానీ మకరంలో కానీ కలిసి ఉన్న బుధ శని శుక్రుడు ఆల్సో మీ జాతకములో 11వ స్థానంలో శుక్రుడు బుధుడు కలిసి ఉన్న, బుధ శుక్రుల కలయిక ఉన్న 11వ స్థానంలో కానీ లగ్నంలో కానీ శని యొక్క సైడ్ లుక్స్ పడుతూ ఉన్నా, ఇక్కడ బుధ శుక్రుడు ఉండి మరి శని భగవానుడు ఒకవేళ మేషంలో నీచపడిపోయి ఉండి శని యొక్క లుక్స్ ఇక్కడ పడుతూ ఉన్న డేంజర్ జోన్ ఉంటుంది. కనుక డబ్బులు వచ్చే సమయంలో ఏదో పోలీస్ స్టేషన్లో లేదా పోలీసులో దొరకడం కానీ లేదా పోలీస్ కేసులు బుక్ అవ్వడం కానీ ఉండే పరిస్థితి ఉంటుంది. మరి అదే ఇక్కడ శని భగవానుడు తన సొంత ఇంటిలో మకరంలో ఉన్నట్టయితే మకరంలో ఉండి తన చూపు 10వ స్థానం మీద పడుతుంది. ఇక్కడ ఉచ్చ పొందుతుంది కనుక శని బుధుడు ఉన్న శని యొక్క చూపు పడుతూ ఉన్నందున ఎక్సలెంట్గా కూడా మూడో కంటికి తెలియకుండా డబ్బు వీరు సంపాదించుకున్నటువంటి యోగం ఉంటుంది. అంటే ఇక్కడ ఉదాహరణ ఈ లగ్నం అని చెప్పాను. ఇలాంటివి ఒక 4 లగ్నాలు ఉన్నాయి. ఈ 4 లగ్నాలలో శని శుక్రులు కానీ బుధ శుక్రులు కానీ వీటి మీద శని చూపు పడుతూ ఉన్నా లేదా శుక్రుని చూపు పడుతూ ఉన్నా మీకు గ్యాంబ్లింగ్ కానీ లాటరీ కానీ హవాలా కానీ లేదా ఈ యొక్క ఇదేమిటి ఇంకా గుర్ర పందాలు కానీ ఇవి లంక బిందెలు కానీ ప్యాకెట్లు అన్నీ గ్యాంబ్లింగ్ అయ్యి కదా ప్యాకెట్ అంతే, క్యాసినో అంతే.
గుర్ర పందాలు, ప్యాకాట్లు, ప్యాకాట్లు అండి, రైట్.
ఇలాంటివన్నిటికీ కూడా శని బుధ శుక్రుడు మీకు తోడుండాలి. మరి మాకు జాతకం లేదు ఇంకేది లేదు అనుకున్నట్టయితే వివాహం జరిగినట్టయితే ఒకవేళ వివాహం జరిగింది అనుకుంటే మీ భార్య కాస్త మీకంటే వయసు అంటే హైట్ చిన్నగా ఉండేటువంటి పరిస్థితి ఉండాలి, లేదా మేనరికం సంబంధం మీరు చేసుకొని ఉండాలి, లేదా లవ్ మ్యారేజ్ అయి ఉండాలి. ఇన్ కేస్ ఇలాంటివి కూడా సిండికేట్స్ ఉంటవి కొన్ని కొన్ని ఇండికేషన్స్. కనుక ఏది ఏమైనా కూడా మీరు ఇట్లా ఉంటే మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పడం కాదు. మరొకటి రాహువు 11వ స్థానంలో రాహువు, ఇక్కడ రాహువు నీచ పొందుతాడు. ఏది వృశ్చికంలో రాహు అక్కడ ఉన్నాడు అనుకోండి, శని కూడా అక్కడ కాస్త పవర్ కోల్పోతాడు. శని రాహుల కలయిక ఒకవేళ 11వ స్థానంలో కానీ 12వ స్థానంలో కానీ 6లో కానీ 8లో కానీ ఉన్నట్టయితే బాగా డ్రగ్స్కి ఎడిక్ట్ అవ్వడం కానీ డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు వ్యసనాలు మొత్తం రాహువు, ఏదో ఉన్నది లేదు. శుక్రుడు ఏమిటంటే దైత్య గురువు కనుక ఎక్కడి నుండో ఒక దగ్గర నుండి వీనికి డబ్బు తీసుకొచ్చి ఇవ్వాలి అనుకుంటాడు. ఎక్కడి నుండో దగ్గర నుండి తీసుకువచ్చి మీకు అక్కడ పారేస్తాడు అంతే. మరి అదే ఈ శుక్రుడు మీనంలో ఉచ్చ పొందుతాడు, బుధుడు అక్కడ నీచ పొందుతాడు. కనుక శుక్ర బుధులు అక్కడ కలిసి ఉన్నా ఇబ్బంది మళ్ళీ. కనుక శుక్రుడు ఇక్కడ ఉండి బుధుడు శని మంచిగా కలిసి ఉన్నా కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ ఇట్లా ఉంటే వస్తుంది, సరే బానే ఉంది. ఇట్లా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి తమ తమ భర్తలు కానీ లేకపోతే తమ ఇంట్లో వాళ్ళు వీటి మీద తిరుగుతూ ఉంటే వాళ్ళ మనసు మారాలంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
దుర్గా అమ్మవారికి ఆరాధన, ఒక కేవలం దుర్గా అమ్మవారి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన. దీంతో పాటుగా వారి జాతకంలో దశలు అంతర్దశలు ఎట్లా ఉన్నాయో చూసుకొని మనము వారికి ఏమైనా రెమెడీ చూసే చేయాలి.
రైట్ ఎనీవేస్ దీని జోలికి మాత్రం వెళ్లకుండా ఉండటమే ఎప్పటికైనా శ్రేయోదాయకం.
అంతే.
దీని జోలికి వెళ్ళి జీవితాలు పాడు చేసుకుని మొత్తం టైం వేస్ట్ చేసుకుని పిల్ల ఏంటి పెళ్ళాం పిల్లలకి దూరం అయ్యి ఇట్లాంటివి జరగకూడదు డెఫినెట్ గా కదండి.
మార్చాలి 100% మీరు అన్నది.
అత్యాస.
అయితే ఇక్కడ మార్చాలి. ఎవరైనా అలాంటి పరిస్థితిలో ఉండేటువంటి వారిని మీరు మీ మాటలతో వారికి ఒక ఇన్స్పిరేషన్గా ఉండి, నానా అట్లా వెళ్ళకండి, అది చెడు మార్గము అని మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉండి ఒక గురువులాగా టీచ్ చేసినా కూడా మంచి ఫలం, మీ జాతకంలో అద్భుతమైనటువంటి యోగం ఏర్పడుతుంది. అంటే ఇలాంటి వారు మీరు స్వతహాగా మారారు, మరొకరిని మీరు పనిచేస్తారు.
రైట్, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్కారం.
అదే.